ఒక విషయం చెప్తున్నా, అంటే నేను చిన్నప్పటి నుంచి చూసింది, అంటే మళ్ళీ పెరిగిన తర్వాత చూసింది ఏంటంటే, ఇక్కడికి వచ్చిన తర్వాత ఎంత అడిక్ట్ అవుతారు అనేది, అంటే మా స్వామివారితోటి వాళ్ళ ఇంటరాక్షన్ కానీ, ఆ కోరికలు కోరుకున్న తర్వాత స్వామివారితో వాళ్ళ బంధం ఏ విధంగా ఏర్పడుతుంది అనేది ఒక చిన్న సన్నివేశం మీకు వివరిస్తా. మా ఫ్రెండ్ రంగినేని సాయికృష్ణ అని, అతను కూడా యూట్యూబరే. ఇక్కడికి వచ్చిన తర్వాత కోరుకున్నాడు, కోరుకున్న తర్వాత కోరికలు నెరవేరినాయి. ప్రతి సంవత్సరం శివరాత్రి అయిన తెల్లారి ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ అన్నదాన ప్రసాదం స్వీకరించిన తర్వాతనే అతనికి ఏదో మనశ్శాంతి కానీ ఏదో సంథింగ్, ఇక్కడికి వచ్చి తిన్న తర్వాతనే అతనికి ఒక మంచి ఫీలింగ్ కానీ మంచిగా అనిపిస్తుందట. సో
ఈ సంవత్సరం కూడా భక్తులు అధిక సంఖ్యలో వచ్చే అవకాశం ఉంది కాబట్టి భక్తులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా గ్రామ ఆలయ కమిటీ సభ్యులు కానీ, అక్కడ యూత్ పిల్లలు కానీ మొత్తం ఇక్కడ పనులన్నీ వాళ్ళు మొత్తం చేసేసారు. ఈ సంవత్సరం కూడా భక్తులు విపరీతమైన సంఖ్యలో వస్తారు. అన్నదాన కార్యక్రమం ఉంటుంది 25, 26, 27, అంటే ఈరోజు 25th, ఈరోజు తైలాధారణ ఇటువంటి కార్యక్రమాలు ఉంటాయి. మొత్తం గుడిలో అన్ని ఏర్పాట్లు పూర్తయినాయి. ప్రతి ఒక్కరు వచ్చి ఈ సంవత్సరం జాతరను విజయవంతం చేయగలరు. మీరు చూస్తున్నారు కదా, శివరాత్రి రోజున జరిగే జాగారంకు రాత్రంతా మేల్కొని ఉండి ఇక్కడ భజన కార్యక్రమాలు జరుగుతాయి కాబట్టి మొత్తం ఇక్కడ గుడిని లైట్లతో ఇంకా అందంగా తీర్చిదిద్దినారు మన యూత్ పిల్లలు కానీ. మీరు చూస్తున్నారు కదా, మొత్తం నైట్ 10 అయింది ఆల్రెడీ. 10 అయినా కూడా మొత్తం ఇక్కడ పనులన్నీ చూసుకుంటున్నారు. వాళ్ళతోటి చిన్నగా ముచ్చటించిన మొన్న మన ఆలయ కమిటీ చైర్మన్ ఉండే అతన్ని అడిగిన, అసలు మరి ఈసారి ఈ విధంగా కార్యక్రమాలు చేపడుతున్నారు, మరి భక్తులకు ఇబ్బందులు కలుగుతాయంటే ఎటువంటి ఇబ్బందులు కలగకుండా మేము అన్ని పనులు చేసేసినాం. సో ఎటువంటి ఇబ్బందులు జరగాయి, భక్తులకు కావాల్సిన అన్ని సౌకర్యాలను మేము ఈసారి కల్పిస్తామని చెప్పడం జరిగింది.
మా ఊర్లోనే జాతర ఉంది. స్వయంభూ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారు స్వయంగా వెలిసిన మా ఊర్లో దాదాపు 400 సంవత్సరాల చరిత్ర ఉంది. ఇక్కడ భక్తులు కూడా ప్రతి సంవత్సరం అధిక సంఖ్యలో పాల్గొంటారు. అంటే సంవత్సరం సంవత్సరం నేను చిన్నగా ఉన్నప్పుడు చూస్తున్న భక్తులు పెరుగుతున్నారు తప్ప తగ్గడం లేదు. మళ్ళీ ఇక్కడ ప్రతి శనివారం ఇప్పటికీ దగ్గర దగ్గర 56, 57 వారాలు అయింది. ఇప్పటికీ అన్నదాన కార్యక్రమం ఏ రోజు కూడా తప్పకుండా ఇక్కడ వచ్చిన ప్రతి భక్తులందరికీ అన్నదాన కార్యక్రమం జరుపుతున్నారు ప్రతి శనివారం. జాతరకే కాదు, ప్రతి శనివారం. ఇక్కడ జాతర కూడా చాలా ఘనంగా జరుగుతుంది. 3 రోజుల జాతర ఉంటుంది మా ఊర్లో. మొన్ననే ధ్వజస్తంభం, ఇక్కడ చూస్తున్నారు మీరు, ధ్వజస్తంభం ఇక్కడ మొన్న ప్రతిష్టాపన చేసిండ్రు. మనకు 3 రోజులు ఉంటుంది, 25th, 26th, 27. మనకు 25th రోజేమో తైలాధారణ హోమం ఉంటుంది. 25 రోజు జాగారం, కల్చరల్ యాక్టివిటీస్ ఉంటాయి. మళ్ళీ నెక్స్ట్ 27 నాడు ఘనంగా జాతర ఉంటుంది. ఇక్కడ చుట్టుపక్కల ఉన్న భక్తులందరూ వచ్చి స్వామివారిని దర్శించుకొని వారికి ఉన్న కోరికలు స్వామివారితో చెప్పి వాళ్ళు నెరవేర్చుకుంటున్నారు. కాబట్టి ఇంత ఇంత భక్తులు ప్రతి సంవత్సరం వస్తుండ్రు. ఇక్కడ మన ఆలయ కమిటీ చైర్మన్ కానీ, ఇక్కడ యూత్ పిల్లలు కానీ ప్రతి ఒక్కరూ మా ఊరు జాతరలో పార్టిసిపేట్ చేసి భక్తులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా అన్ని కార్యక్రమాలు పూర్తి చేస్తారు. ఆలయ కమిటీ చైర్మన్ కానీ, ఇక్కడ ఉన్న గ్రామ కమిటీ పిల్లలు కానీ ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమంలో భాగస్వామ్యమై ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారు.